అదానీ వ్యవహారంపై జేపీసీ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. పార్లమెంటు ప్రాంగణం ముందు ఇండియా కూటమి ఎంపీలు నిరసన చేశారు. మోదీ అదానీ ఏక్ హై, అదానీ సేఫ్ హై అని నల్లని దుస్తులు ధరించి నిరసన తెలిపారు. అదానీ వ్యవహారంపై ప్రధాని మోదీ సభలో నోరు విప్పాలన్నారు. మోదీ నోరు విప్పరని, అదానీపై దర్యాప్తుకు ఆదేశిస్తే తనపై దర్యాప్తుకు ఆదేశించినట్లేనని, ఇద్దరూ ఒకటేనని ఎద్దేవా చేశారు. ఎంపీల నిరసనపై స్పీకర్ ఓంబిర్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. భద్రతా కారణాల దృష్ట్యా పార్లమెంటు ప్రాంగణం ముందు నిరసనలు చేపట్టవద్దని ఇంతకు ముందే నేతలకు స్పీకర్ సూచించారు.
ये भाई होने तक मेरे लिए कोई तकलीफ नहीं है।
भैया ये पार्लियामेंट छोड़ देने भैया।
वो देखते हैं अब आपका भाई भी ईडन जी का,
तो आपका रिश्ता, आपके रिश्ते के बारे में थोड़ा बताइए भाई।
हम दोनों का एक ही है। मैं जो भी बोलता हूँ,
हम तो दोनों एक ही है, हम दोनों मिलके सब करेंगे।
हाँ, अच्छा, और कब से आपकी पार्टनरशिप चल रही है?
हम जो जो पूरा ये हमारा सालों साल का रिलेशन है।
सालों साल से। और फ्यूचर आपका कैसा है?
हमारा गुजरात से 20 साल का है हमारा पूरा पूरा देश का। ये इंडिया मैं हूँ।
ये आपके, अच्छा, ये आपके कारण पार्लियामेंट क्यों नहीं चलने दे रहे हैं?
ये
हम सारे ऑपोजिशन को मतलब।
वो आदमी गायब है, अमित भाई आए नहीं।
అదానీ వ్యవహారంపై జేపీసీ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. పార్లమెంటు ప్రాంగణం ముందు ఇండియా కూటమి ఎంపీలు నిరసన చేశారు. మోదీ అదానీ ఏక్ హై, అదానీ సేఫ్ హై అని నల్లని దుస్తులు ధరించి నిరసన తెలిపారు. అదానీ వ్యవహారంపై ప్రధాని మోదీ సభలో నోరు విప్పాలన్నారు. మోదీ నోరు విప్పారని, అదానీపై దర్యాప్తుకు ఆదేశిస్తే దానిపై దర్యాప్తు ఆదేశించినట్లని తెలిపారు. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. Parliament శీతాకాల సమావేశాలు స్టార్ట్ అయినటువంటి నేపథ్యంలో పార్లమెంట్ లో ఒక రకంగా చెప్పాలంటే అదానీ సంబంధించినటువంటి వ్యవహారం పైన జేపీసీ మొదలు పెట్టాలి, JPC joint parliamentary committee start చేయాలి అంటూ కూడా ఇప్పటికే ఒక డిమాండ్ అయితే అటు కాంగ్రెస్ పార్టీ గతం నుంచి కూడా మొదలుపెట్టింది. సో ఈసారి కూడా అదానీ వ్యవహారం పైన కాంగ్రెస్ పార్టీ అదే స్టాండ్ తీసుకుంది. ఇట్లా నేపథ్యంలో అటు పార్లమెంట్ లో కూడా ఒకవైపు వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. సో గత రెండు వారాల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. సో ఇట్లా నేపథ్యంలో ఇట్లాంటి నిరసనల నడుమ ఒకవైపు పార్లమెంట్ ఆవరణలో అదానీకి మోడీకి సంబంధించి భాయ్ భాయ్ అంటూ అటు ప్లకార్డులు రాహుల్ గాంధీతో పాటు మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రదర్శిస్తుంటే, సేమ్ ఇటు తెలంగాణలో కూడా ఒక రకంగా చెప్పాలంటే అసెంబ్లీ సమావేశాలు మొదలైనటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి అట్లాగే అటు అదాని వీళ్ళిద్దరు కూడా భాయ్ భాయ్ అంటూ కూడా టీ షర్ట్లు వేసుకొని అసెంబ్లీ ఆవరణలోకి వచ్చారు. అసెంబ్లీలోకి అడుగు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. సో ఏదేమైనా కానీ ఒకవైపు పార్లమెంట్ లో వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. గత 2 వారాలుగా కూడా ఇదే పరిస్థితి నడుస్తోంది. ఇటు ఈ రోజు సభలో ఒక 3 కీలక బిల్లులు ఆమోదించేందుకు కూడా ఎన్డీఏ సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు కూడా వేస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా దాదాపు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇవాళ 11ంటికి స్టార్ట్ అయినటువంటి పార్లమెంట్ ఎప్పటిలాగానే ప్రారంభమైంది. కాకపోతే మణిపూర్లో అశాంతి, శంభులో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నటువంటి క్రమంలో వాటిపైన కూడా చర్చ జరపాలి అంటూ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అధ్యక్షతన విపక్షాలు మొత్తం కూడా పట్టుబట్టాయి. ఈ క్రమంలోనే కొన్ని నిమిషాల పాటు వాయిదా పడ్డది. మధ్యాహ్నం 12 గంటల వరకు సభను వాయిదా వేయడం జరిగింది. ఇక ఈ శీతాకాల సమావేశాలు మరికొద్ది రోజుల్లో ముగియనున్నటువంటి నేపథ్యంలో ఈ సమావేశంలో ముఖ్యంగా మూడు కీలకమైనటువంటి బిల్లులు, ఒకటి railway amendment bill 2024, disaster management amendment bill 2024 సంబంధించినటువంటిది, same time banking laws amendment bill ఈ రోజు ఆమోదం పొందడానికైతే పార్లమెంటు ముందడుగులు వేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో ఇట్లాంటి నేపథ్యంలో మొత్తానికి అంటే అదానీకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఖచ్చితంగా చర్చ జరపాలి అన్నటువంటి ఉద్దేశంతో ఒకవైపు ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే దీనికి సంబంధించి అంటే పార్లమెంట్ బయట జేపీసీ నిర్వహించాలి అంటూ కూడా ఒక రకంగా చెప్పాలంటే భారీ నిరసనలు కూడా కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా ఈ నిరసనలు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంది. ఒకవైపు అదానీ వ్యవహారం, అదానీ పైన ఇప్పటికే అమెరికాలో కేసు ఫైల్ అయినటువంటి నేపథ్యంలో దానిపైన చర్చ జరగాలంటూ కూడా గతంలోనే కాంగ్రెస్ పార్టీ పట్టుబట్టడం జరిగింది. సో ఇవాళ కూడా అదే అంశం పైన అదానీ మోడీ ఇద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు ఒక్కటే అన్నటువంటి నినాదాన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఆవరణలో ఎంచుకోవడం జరిగింది. ప్లకార్డులు ప్రదర్శించడం జరిగింది. సో ఏదేమైనా దీనికి సంబంధించి పార్లమెంట్ లో అంటే అటు కేంద్రం మాత్రం దీనికి సంబంధించి ససేమిరా అంటూ బిల్లులు మాత్రం పాస్ చేయడానికే ముందుకెళ్తోంది. Soujanya.
Right, thank you Srikanth.
हम दोनों का एक ही है, मैं जो भी बोलता हूँ। अदानी है।